ప్రాణప్రయాణ సమయే యస్య నామ సకృత్స్మరన్ నరస్తీర్త్వా భవాంబోధిమపారం యాతి తత్పదం. మృత్యు సమయంలో రామస్వామి నామాన్ని ఒక్కసారి స్మరిస్తే మానవుడు అంతులేని సంసార సాగరం నుంచి బయటికి పడి పరంధామానికి వెళ్ళిపోతాడు. అలాంటిది నేను రామప్రభువు యొక్క దూతను, ఆ దేవదేవుని అవయవ రూపమైన వేలి ఉంగరాన్ని వెంట పెట్టుకుని ఉన్నవాడిని. అలాంటి నాకు, ఆ స్వామినే హృదయ పద్మంలో నిలుపుకున్న నాకు తుచ్చమైన ఈ సముద్రాన్ని దాటడం ఏమి విషయం? ఇప్పుడే సముద్ర లంఘనం చేసి లంకా నగరాన్ని చేరుకొని సీతమ్మ క్షేమ వార్త త్వరలో వచ్చి వినిపిస్తాను అని అన్నాడు హనుమ. తతో రావణనీతాయ సీతాయాః శత్రుకర్షణః ఈశపదమన్వేష్టుం చారణాచరితే పథి. ఆ తరువాత శత్రుమర్దనుడైన హనుమంతుడు రావణుడు అపహరించిన సీతమ్మ యొక్క పదము అంటే ఉనికిని వెతకడం కోసము చారణులనే దేవజాతి వారిచే సంచరింపబడే పథి అంటే మార్గమైన ఆకాశంలో ప్రయాణించాలి అని అనుకున్నాడు. మామూలుగా ఏదో ఒక మార్గంలో వెళ్తే అక్కడికి వెళ్ళడం అనేది సాధ్యం కాదు. ఎలా వెళ్ళాలి, ఎలా ఏ మార్గంలో వెళ్ళాలి, ఎంత వేగంతో వెళ్ళాలి అనేది కూడా చూసుకొని వెళ్ళాలి. కాబట్టి చారణులు మొదలైన దేవగణాలు వెళ్ళే మార్గంలో, ఆకాశ మార్గంలో పయనించి వెళ్ళాలి లంకకు అని నిశ్చయించుకున్నాడు హనుమ. ఇంతకు ముందు కిష్కింధకాండలో మానసికంగా వెళ్ళిపోయాడు లంకకి. ఇప్పుడు శారీరకంగా కూడా లంకకు వెళ్ళాలి అని నిశ్చయించుకొని ఆ ప్రయత్నంలో ఉన్నాడు హనుమన్న. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్ర శిర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ.
హనుమంతుడు దుష్కరమైన అంటే కఠినమైన కార్యాన్ని నిష్ప్రతిద్వంద్వం ఎదురులేని రీతిగా మరెవ్వరూ చెయ్యని విధంగా చేయగోరుతూ సం సముదగ్ర శిరోగ్రీవ పైకి చాచిన తల మెడ కలిగిన గవాంపతి ఆబోతులాగా ఆబభౌ మిక్కిలి ప్రకాశిస్తూ ఉన్నాడు గవాంపతిలాగా అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇక్కడ మనకు వాల్మీకి మహర్షుల వారు. ఎంత కష్టసాధ్యమైన పని ఈ రోజుల్లో అంటే మనకు ఎన్నో ప్రయాణ సాధనాలు ఉన్నాయి కాబట్టి ఆ ఏముంది అది పెద్ద విషయమా అనిపిస్తుంది. కానీ ఆ రోజుల్లో అలాంటివి ఏమీ లేవు. మరి అలాంటప్పుడు నూరు యోజనాల సముద్రాన్ని ఆకాశంలో ఎగురుతూ దాటుకుంటూ వెళ్ళడం, మధ్యలో ఎలాంటి విఘ్నాలు వస్తాయో, ఏమవుతుందో, అసలు తాను వెళ్ళగలడో లేదో, తిరిగి వస్తాడో లేదో, అవన్నీ కూడా రాముడి మీద నమ్మకంతో బయలుదేరుతున్నాడు. కానీ మార్గమేమీ నిర్దేశించలేదు. ఇలాంటి ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఇలాంటి ఇలాంటివి ఆలోచనలు లేకపోతే ఇలాంటి ఉపకరణాలు పెట్టుకొని వెళితే హాయిగా వెళ్ళొస్తాము అనడానికి లేదు. ఏమీ తెలియకున్నా కూడా తన భక్తినే శక్తిగా ఆయుధంగా మలుచుకొని బయలుదేరుతున్నాడు హనుమన్న. అథ వైడూర్యవర్ణేషు సాద్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు విచచార యథాసుఖం. అలా మహాబలాఢ్యుడైన ధీరుడైన మహాధీరుడైన ఆ హనుమన్న వైడూర్యవర్ణం కలిగిన నీటిలాగా కనిపిస్తూ ఉన్న పచ్చిక బయళ్లలో సుఖంగా సంచరించాడు. ఏదో కాలయాపన కోసం కాదు, ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ మరకత ఛాయ కలిగి నీటిలాగా మెరుస్తూ ఉన్న పచ్చిక బయళ్లలో కొద్ది కాలం స్వేచ్ఛగా అటు ఇటు తిరిగాడు. ఆ తరువాత ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ పురసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరి. మహాధీశాలైన హనుమ అక్కడ పక్షుల్ని భయపెడుతూ తన గుండెతోటి వృక్షాలను కూలుస్తూ దానివల్ల పెక్కు మృగాలు సంహరించబడుతూ ఉంటే చెలరేగిన సింహంలాగా అక్కడ సంచరిస్తూ ఉన్నాడు. నీలలోహితమాంజిష్ఠ పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైశ్చిత్రైః ధాతుభిః సమలంకృతం కామరూపిభిరావిష్టం అభీక్ష్ణం సపరిచ్ఛదైః యక్షకిన్నరగంధర్వైః దేవకల్పైశ్చ పన్నగైః. సతస్య గిరివర్యస్య తలే నాగవరాయుతే తిష్టన్ కపివరస్తత్ర హ్రదే నాగ ఇవాభభౌ. నలుపు ఎరుపు పచ్చటి వర్ణాలు కలిగి, తెలుపు నలుపు రంగులు కలిగి, రకరకాల రంగులతోటి స్వతసిద్ధంగానే రంగులు కలిగి, వివిధ వర్ణాలు కలిగిన ధాతువులు, మణిశిలలు వీటితోటి అలంకరించుకొని కామరూపం అంటే ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలిగిన యక్షులు, కిన్నెరలు, గంధర్వులు, దేవతలతో సమానమైన నాగులు, ఇంతమంది ఆ ప్రదేశమంతా నిండిపోయి ఉన్నారు. ఆ కొండ మీద ఉన్నారు. అలాంటి ఆ ప్రదేశం మీద మడుగులో చేరిన మదగజంలాగా ఆ ప్రదేశంలో గిరిరాజం యొక్క చర్యపై నిలిచిన హనుమ ప్రకాశిస్తూ ఉన్నాడు. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకారగమనే మతిం. సహ ఆ హనుమంతుడు సూర్యునకు, దేవేంద్రునకు, వాయుదేవునకు, స్వయంభువుడు అంటే బ్రహ్మకు, భూతేభ్యశ్చ అంటే భూతములకు, పంచమహాభూతాలకు అంజలిం కృత్వా మనసారా నమస్కరించి గమనే మతిం చకార పయనానికి ఉద్యుక్తుడయ్యాడు. హనుమంతుడు ముందుగా తన గురువైన సూర్యుడుకు, ఆ తర్వాత మహేంద్రునకు, వాయుదేవునకు, బ్రహ్మకు, పంచమహాభూతాలకు కూడా నమస్కరించి, సాధారణంగా ఏదైనా మంచి పని చేసేటప్పుడు పెద్దలందరి ఆశీర్వాదం తీసుకోవడం అనేది ఒక మంచి సంప్రదాయం. అందుకని వీరందరికీ కూడా నమస్కరించి బయలుదేరాడు. ఆ నమస్కరించడం కూడా ఎలా చేశాడు అంటే, అంజలిం ప్రాన్ముఖ కుర్వన్ పవనాయాత్మయో నహి తతో అభివవృద్ధే గంతుం తతో అభివవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం.
సాధారణంగా ఏ దిశకు వెళ్తుంటే ఆ దిశ వైపుకే తిరిగి నమస్కరించడం అనేది ఉండదు. ముందుగా ప్రాచీ దిక్కు అంటే తూర్పు దిక్కుకి నమస్కరించి ఆ తర్వాత వేరే దిక్కు వైపుకు తిరగాలి. అందుకని వెళ్ళేది దక్షిణ దిశ అయినప్పటికీ తూర్పు ముఖంగా తిరిగి తూర్పు ముఖంగా తిరిగి ముందు నమస్కరించి ఆ తరువాత అక్కడ మిగతా దక్షిణ దిశగా పయనం చేయాలి అని నిశ్చయించుకొని తన శరీరాన్ని పెంచాడు ఈ మహానుభావుడు. ప్లవంగ ప్రవరైర్దృష్టః ప్లవనీకృత నిశ్చయః వవృధే రామవృద్ధ్యర్థం సముద్ర ఇవ పర్వసు. వానర వీరులు తనను చూస్తూ ఉండగా రామవృద్ధ్యర్థం, రాముడికి ప్రయోజనం చేకూర్చడం కోసం, ఇక్కడ రామ అన్న పదం సీతారాములిద్దరికీ కూడా అన్వయమవుతుంది. సీతారాములను కలపడం కోసం, సీతారాములకు ప్రయోజనం చేకూర్చడం కోసం సాగరాన్ని లంఘించడానికి నిశ్చయించిన వాడే హనుమంతుడు సీతారాముల అభివృద్ధిని కోరుతూ పర్వకాలంలో పొంగే సముద్రంలాగా తన శరీరాన్ని పెంచుకుంటూ ఉన్నాడు. నిష్ప్రమాణ శరీరసన్ లిలంఘై లిలంఘైషు అర్ణవం బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాం చ పర్వతం. సముద్రాన్ని లంఘించాలి అని కోరిన ఆ హనుమ అపరిమితమైన దేహంతో రెండు పాదాలతోటి రెండు చేతులతోటి పర్వతాన్ని గట్టిగా అదిమి పెట్టాడు. బాహుభ్యాం అంటే వానరుడు కాబట్టి రెండు పాదాలు రెండు చేతులు కూడా కుప్పించి ఎగరడం కోసం, పైకి ఎగరడం కోసం అని చెప్పి లంఘనం కోసమని ఉపయోగించాడు. సచచాల్ సచచాలాచలశ్చాపి ముహూర్తం కపిపీడితః తరూణాం పుష్పితాగ్రాణం సర్వం పుష్పమసాతయత్. సహజంగా పర్వతం అనేది అచలం, దానంతటది కదలదు. కానీ హనుమంతుడు పీడించడంతో ముహూర్తకాలం పాటు ఆ పర్వతం చలించిపోయింది. పుష్పించి ఉన్న వృక్షజాలాలు ఉన్న వృక్షజాలాలతో ఉన్న ఆ కొండ కదిలిపోవడం వల్ల పుష్పాలన్నీ వెంటనే రాలిపడిపోయాయి.